కమ్యూనిటీ హాల్ అనేది మొట్టమొదటిగా అద్దంకి చీన వీరయ్య గారి సతీమణి నాగరత్నం గారికి, ఎందుకంటే ఇది ముప్పై ఐదు సెంట్ల స్థలం, డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయలు విలువ చేసే స్థలం దానం చేశారంటే మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. దీన్ని కట్టడానికి అవసరమైన దాదాపు నలభై ఐదు నుంచి యాభై లక్షల వరకు అవుతుంది కమ్యూనిటీ హాల్. సోదనకుంట రాఘవేంద్ర ప్రసాద్, అదే విధంగా వారి వైఫ్ కళ్యాణి, వీళ్ళిద్దరూ అమెరికాలో డాలస్ లో ముప్పై నలభై సంవత్సరాలు డాక్టర్లుగా పనిచేశారు. వారికి ఈ ప్రాంతంతో సంబంధం లేదు, వాళ్ళెవరు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళది ప్రకాశం. మాతో ఉన్నటువంటి అభిమానంతో ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి అని అంటే సరే కమ్యూనిటీ హాల్స్ అవసరం ఉందంటే వాళ్ళు నాలుగు కోట్ల రూపాయలు మాకు ఇస్తే తొమ్మిది గ్రామాల్లో ఒక్కొక్క దగ్గర నలభై నుంచి యాభై లక్షల రూపాయలు పెట్టి ఈ తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ కడతా ఉంటే, తెనాలి ప్రాంతంలో ఎక్కడ అని అడిగితే మనోహర్ గారు, రాజా గారిని అడిగితే అత్తోటలో కూడా చేయండి అన్నారు. నాకు ఇష్టమైన ప్రాంతం కాబట్టి అత్తోటని ఒక కమ్యూనిటీ హాల్ గా సెలెక్ట్ చేసి ఈ రోజు శంకుస్థాపన చేశాం. అదే స్ఫూర్తితో అందరూ ఒక తాటిపై ఉంటే గ్రామం అద్భుతంగా డెవలప్ అవుతుంది. Thank you. Me.